HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఎస్ఐగా పనిచేస్తున్న ఎస్కే తాజుద్దీన్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన HBN channel chairman MD Habib Khan. HBN ప్రేక్షకుల తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ఎండి హబీబ్ ఖాన్. ఏటూరు నాగారంలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఎస్కే తాజుద్దీన్ ఏటూరు నాగారం ప్రజల గుండెల్లో పేరు సంపాదించుకున్న ఏకైక వ్యక్తి ఎస్కే తాజుద్దీన్. ఏటూరు నాగారం ప్రజలకు అందుబాటులో ఉంటూ పల్లెల్లో, గ్రామాలలో, గుడాలల్లో ప్రజలకు ఏం ఇబ్బంది వచ్చినా గ్రామ సభలు పెట్టి ప్రజల సమస్యలను తీర్చుతున్నారు. ఏటూరు నాగారం మండలంలో గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు కూడా నడవకుండా నిషేధించారు. చర్లవాజేడు వెంకటాపురం నుండి హైదరాబాదు కబేలాలను తరలిస్తున్న జంతువులను సుమారు 4 కంటైనర్లు, 4 డీసీఎంలు, 10 బొలెరో వాహనాలు కూడా సీజ్ చేసి కబేలాలు తరలిస్తున్న వ్యాపారుల గుండెల్లో గుబులు పుట్టించాడు. ఎస్కే తాజుద్దీన్ ఎస్ఐ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, గొప్ప అధికారి కావాలని ఏటూరు నాగారం మండల ప్రజలు కోరుతున్నారు.
పట్టాలో లేకపోతే ఇంట్లో పోయేదైనా బోరుకు చూసి వాళ్ళని కట్టేయమని అన్నా అట్లా కూడా లేదు.
చెప్తా, అది ఆఫీసులో దృష్టి తీసుకెళ్తా. ఎందుకంటే కరకట్ట కూడా కడుతున్నారమ్మా. దానికి శాంక్షన్ అయ్యే డబ్బులు ఈ సంవత్సరం మీకు ఈసారి వర్షాలు బాగుంటాయి, జాగ్రత్త ఉండాలి మీరు.
అగో నా గుడిసె కూలిపోయింది సార్.
ఓ, గోపి, ఏ?
నా గుడిసె కూలిపోయింది.
అమ్మా.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా అదే ప్రాబ్లం సార్.
మా వర్షాలకు బాగా కూలిపోయి.
ఇప్పుడు ఈ లైన్ మొత్తం అదే సార్. ఇక గోదావరి ముంచడం వల్ల పోయిన ఇండ్లు ఇవన్నీ. ఇక్కడ నుంచి ఆడికి. పోవుడు కట్టుకున్నాడు, పోవుడు కట్టుకున్నాడు, ఇదే పరిస్థితి.
బయటికి రాదు.
ఇక్కడ కూడా కొంతమంది యూజ్ చేస్తారు, అది సూచన ఉంది. సో ప్లీజ్ my request, ఎప్పుడైనా దొరికితే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం.
సార్ ఏం చెప్తున్నాడంటే, ఆ గాంజా మీ దగ్గర ఉన్నా, మీరు పట్టుకొని పోతున్నా, లేదా వేరేవాడికి అమ్మినా ఇది నేరమే. ఒకవేళ దొరికితే సార్ చెప్పినట్టు వేరే కేసులలో లేనిది మీ మీద ఉండదు. ఇది మేము పట్టుకపోతలేము అని చెప్పేది మేము పోలీసు వాళ్ళు నిరూపించాలి. కానీ ఈ డ్రగ్స్ కేసులు ఏంటంటే మేము పట్టుకపోతలేమని మీరే నిరూపించాల్సి వస్తుంది. కాబట్టి బాగా సివియర్ పనిష్మెంట్ ఉంటుంది దీంట్లో. 10 సంవత్సరాల కంటే తక్కువ ఉండదు. ఒక్కసారి కన్విక్షన్ వచ్చిందనుకో, మీరు 10 ఏళ్ళు జైలు ఉంటే ఏమైపోతుందో మీ లైఫ్ ఆలోచించుకోండి.